ఎన్నడూ లేనంతగా తెలంగాణలో అభివృద్ధి పరుగుపెడుతుందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఖమ్మం జిల్లా మధిరలో పర్యటించిన ఐదుగురు మంత్రులు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత జవహర్ ఎత్తిపోతల పైలాన్కు శంకుస్థాపన చేశారు. ముప్పై మూడు వేల ఎకరాలకు నీరందించే ప్రాజెక్ట్ జవహర్ ఎత్తిపోతల పథకమని చెప్పారు. పేదోడు కోసమే ఈ ప్రజాప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఇక మరో మంత్రి పొంగులేటి పేదవాడి సొంతింటి కలను తాము నెరవేర్చుతామన్నారు. బడుగు బలహీన వర్గాల పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీనేనన్నారు స్పోర్ట్స్ మినిస్టర్ వాకిటి శ్రీహరి. దేశంలో పేదలకు సన్నబియ్యం ఇస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణనేనన్నారు మంత్రి ఉత్తమ్.
అక్క చెల్లెళ్లకు తమ్ముళ్లకు యాభై డిగ్రీల సెంటీగ్రేడ్లో ఎండలో కూడా ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి పాదయాత్ర చేపట్టిన మా సోదరుడు గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారి వారి కాన్స్టిట్యున్సీలో ఈరోజు దాదాపు సత్తుపల్లి మధిర కాన్స్టిట్యున్సీలో జవహర్లాల్ ప్రాజెక్ట్ పేరు మీద దాదాపు అరవై వేల ఎకరాలకు సాగునీళ్ళు అందిస్తున్న ప్రాజెక్టుని శంకుస్థాపన చేస్తున్న సందర్భంగా దీంతో లబ్ధి పొందుతున్న రైతు సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిజంగా ఎప్పుడన్నా మీరు ఊహించిరా ఈ ప్రాజెక్ట్ వస్తుందని? అది మీ వల్లనే సాధ్యమైంది. ఈ రోజు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నాయకుడిగా, ఎమ్మెల్సీగా ఈ రోజు ముప్పై సంవత్సరాల కాంగ్రెస్ జెండా పట్టుకొని అన్నగారు మేము అందరం కలిసికట్టుగా రాష్ట్రంలో ప్రజాపాలన అందించడానికి ఒకవైపు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు, మీ పక్క ప్రాంతంలో నాయకుడు, రాష్ట్రంలో పెండింగ్ ప్రాజెక్టులు మనం మొదలుపెట్టి పూర్తి చేయక కమిషన్ల ప్రాజెక్టు మొదలు పెడితే దాని సంగతి తెలుసు. పాత ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తున్న మా ప్రీతమ నాయకుడు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా దగ్గర సొరంగ మార్గం రెండు వేల తొమ్మిది కోట్లు మొదలు పెడితే నలభై మూడు కిలోమీటర్లకు ముప్పై మూడు కిలోమీటర్లు అయితే వారు మినిస్టర్ కాగానే నన్ను అమెరికా పంపించి దాన్ని మొదలు పెట్టించింది. దాన్ని కేసీఆర్ వాళ్ళ కుట్ర కళ్ళు ఏమంట పడ్డాయో కానీ అది మధ్యలో వాళ్ళు ఆపడం చేయట కూలిపోయింది. మళ్ళా మొదలు పెట్టించి నల్గొండలో బ్రాహ్మణ వెలుగుల ప్రాజెక్టు కానీ, డిండి కానీ, సీతారామ కానీ, పాలమూరు కానీ, ఇప్పుడు ఇక్కడి నుంచి దేవాదుల ప్రాజెక్టు పోతున్నాం. ఇవన్నీ పూర్తి చేస్తామని మీ అందరికీ మరొకసారి హామీస్తూ, నాకు మీ అందరినీ కలుసుకునే అవకాశం కల్పించిన మా భట్టనకు మనందరం కూడా భట్టన దారిలో నడుస్తూ ఇవాళ ఆయన కుటుంబం కంటే ఎక్కువ మధిర, ఖమ్మం జిల్లా, తెలంగాణ ప్రజలే. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం మా ఉత్తమన్న భట్టన్న సీఎం గారు కలిసి చేస్తున్నారు. ఒకవైపు ఇందిరమ్మ ఇల్లు మనం ఎవరు ఊహించలే. మీ ఊర్లో చూసాం ర్యాలీలో ఒక ఆమె ఒక చెల్లె చూపిస్తున్నది, ఓ ఇందిరమ్మ ఇల్లు అని. పదేళ్లకెళ్ళి కేసీఆర్ ఒక్క ఇల్లన్నా కట్టిండా? అవసరం ఆ పార్టీ మనకు అవసరం అయ్యా? సన్న బియ్యం ఇచ్చిండా? రేషన్ కార్డు ఇచ్చిండా? మరి రేపు స్థానిక సంస్థలు వేస్తున్నా ఓటేస్తారా?
చాలా సంతోషం, చాలా ఆనందం. ఏదైతే జోన్ త్రీలో ఉన్న అన్ని నిదానపురం గాని మైలవరం బ్రాంచ్ కెనాల్ల మీద తరతరాలు సుమారు ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు నాగార్జున సాగర్ నీళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ మధిర నియోజకవర్గంలోని ఎర్రుపాలెము, మధిర మండలాల్లో సుమారు ముప్పై మూడు వేల ఎకరాలు పేరుకి నాగార్జున సాగర్ ఆయకట్టులో నీరుంటది. చాలీ చాలని నీరుతో ఈ ముప్పై మూడు వేల ఎకరాలు అనేక దశాబ్దాల నుంచి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. ఆనాడు రాష్ట్ర విభజనకు ముందు కూడా గౌరవ ఇప్పుడు శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు ఇందాక కారులో వచ్చేటప్పుడు చెప్తున్నారు, ఆనాడు కూడా ప్రయత్నం చేశారు. కొన్ని కారణాల చేత ఆనాడు ఈ లిఫ్ట్ ని పూర్తి చేయలేకపోయారు. ఈనాడు మీ అందరి కష్ట ఫలితంతో వచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో సుమారు నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలతో ముప్పై మూడు వేల ఆయకట్టు జోన్ త్రీలోనే కాకుండా దాన్ని జోన్ టూలోకి తీసుకొచ్చి ఆంధ్ర నుంచి మీకు మనకి నీళ్లు రాకుండా ఉండే విధంగా అటు గోదావరి నీటు పాలేరుకొచ్చి పాలేరు నుంచి పాలేరు రిజర్వాయర్కు వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఆ నీటితో పాటు కృష్ణా పరివాహక ప్రాంతంలో నీటిని కూడా ఈ జోన్ టూలోకి తీసుకొస్తున్న ఈ ముప్పై మూడు వేల ఎకరాలు రెండు పంటల పంటలు సస్యశ్యామలంగా పండించటం కోసం ఈ Jawahar Lift Irrigation scheme ఈ మధిర నియోజకవర్గంలోని రెండు మండల ప్రజలకి ఒక వర ప్రసాదము కానుందని కూడా ఈ వేదిక ద్వారా ఈ రైతాంగానికి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మీకు తెలియంది కాదు, పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ప్రతి గృహిణికి రెండు వందల రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు, ఆడబిడ్డలు ఎంత దూరం ప్రయాణం చేసినా ఆర్టీసీ బస్సులో ఒక్క రూపాయి బస్ ఛార్జీ లేకుండా ప్రయాణ సౌకర్యం, పేదవాడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా మెరుగైన వైద్యం, వీటితో పాటు ఉగాది నుంచి గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సూచనలకి అనుగుణంగా సన్న బియ్యాన్ని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇకపైన ఈనాడు మన తెలంగాణ పేద తెలంగాణ అయినా అప్పుల తెలంగాణ చేసిపోయినా పేదవాడికి అండగా ఉండాలని ఈ పేదోడి ప్రభుత్వం పేదవాడికి ఎన్ను తట్టి నిలబడాలని ఈ ప్రభుత్వం ఈనాడు సన్న బియ్యంతో పాటు పది సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఆనాట ప్రభుత్వం.